హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back our channel అండి. 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి కదా, బోనాల స్పెషల్కి హాలిడేస్ వచ్చాయి. ఇంట్లో పిల్లలంతా గోల గోల చేస్తున్నారు. సో అక్కడికని మేమైతే బయటకైతే తీసుకెళ్ళామండి. మాకు దగ్గరలో ఉన్న Fort warangalకి అయితే వెళ్ళాము. దాని పక్కనే పార్క్ కూడా ఉందండి. సో మేమైతే పార్కుకి వెళ్ళాము. చూడండి, ఇదైతే ఎంట్రన్స్ అండి. పార్క్ లోపలికి అయితే వెళ్తున్నాము. మా ఇషిత అండ్ మోక్షిత అయితే వెళ్తున్నారండి. మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంట్లో ఉంటే గోల గోల చేస్తున్నారండి. సో అలా బయటికి వెళ్తే కొంచెం వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది, మనకు కూడా టైం పాస్ అవుతుందండి. సో మేము అందుకే వెళ్ళాము. దాని పక్కనే ఉన్నది ఇందులో అయితే ఈ పార్కులో అయితే బోటింగ్ కూడా ఉందండి. సో మేము బోటింగ్కి వెళ్దామని వెళ్ళాము. కానీ ఇది అంత సేఫ్టీగా అనిపించలేదండి బోటింగ్. అయినా పర్లేదని ఎక్కాము. లోపలికి వెళ్ళాక అమ్మో భయం వేసిందండి. చూడండి, వాటరు ఫ్లో అయితే హెవీగా ఉంది. వాటర్ ఫ్లో అయితే మేము మధ్యలోకి అయితే వెళ్ళాము. మా ఇష్ట అయితే చాలా భయపడి ఏడ్చింది లోపల, మమ్మీ వద్దు వద్దు అని అంది. కానీ ఏదో టైంపాస్ కానీ వెళ్ళామండి. కానీ చాలా భయంకరంగా ఉంది బోటు, సేఫ్టీగా అనిపించలేదండి మాకైతే. చాలా భయం వేసింది. పర్లేదు కదా కొద్దిసేపే కదా అని అయితే వెళ్ళాము బోటింగ్కి. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మా ఇషితని కొద్దిసేపు అయితే ఏడ్చింది. మా మోక్ష అయితే మంచిగా కూర్చుందండి. చూడండి వాటర్ అయితే ఎలా ఉన్నాయో. మిడిల్కి అయితే వెళ్ళామండి. ఒక రౌండ్ మొత్తం ఈ చెరువు ఒక రౌండ్ మొత్తం వేసిందండి. ఈచ్ వన్ 100 రూపీస్ అంట. పర్లేదు, కానీ చాలా బాగా అనిపించింది. మా మోక్ష మంచిగా కూర్చొని మొత్తం చూస్తుందండి. కానీ మధ్యలో మధ్యలో భయం వేసిందండి, బోట్ అటు ఇటు కదులుతుంది. సో ఇదైతే మిడిల్లో కొండ అయితే ఉందండి. మనం బోటింగ్కి వెళ్ళేటప్పుడు ఈ కొండ మనకు కనిపిస్తుంది. చూడండి వాటర్ ఫ్లో అయితే ఎలా వెళ్తుందో. చాలా ఏడ్చింది మా ఇషిత అయితే. సో వెళ్ళాము, కిందికైతే వచ్చేసామండి. ఇక మా మోక్ష అయితే వెళ్తుంది, ఫాస్ట్గా వెళ్తుంది. తర్వాత ఇక్కడైతే హార్స్ రైడింగ్ అయితే ఉందండి. మా పిల్లలైతే అస్సలు ఎక్కడన్నారు, వద్దు మమ్మీ నాకు భయం వేస్తుంది అన్నారు.
నేను ఎక్కను పో మమ్మీ అని ఇద్దరైతే పక్కకైతే వెళ్ళారు.
ఇప్పటికే బోటింగ్ ఎక్కించావు, నాకు భయం వేస్తుంది అంటే ఎక్కించావు.
సో పక్కకైతే
ఈ ప్లేయింగ్ కిడ్స్ ప్లేయింగ్ అయితే ఉన్నాయండి. ఊయలలు గిట్ల అయితే ఉన్నాయి, కానీ అంత కరెక్ట్గా లేవు. సో వాళ్ళైతే కొద్దిసేపు అలా కొద్దిసేపు అయితే ఆడుకున్నారు, ఉయ్యాలైతే ఊగారు. మా మోక్ష అయితే అప్పటికే చాలా టైర్డ్ అయిపోయింది పాపం, బోటింగ్లోనే భయం వేసిందంట ఆమెకి. సో ఇంకెక్కడ ఏం ఎక్కలేదు. తర్వాత లొకేషన్ అయితే చాలా బాగుందండి. పక్కకి చెరువు పక్కకి కొద్దిసేపు అలా కూర్చున్నాము. తర్వాత డ్రాగన్ ట్రైన్ అట అండి. ఇక్కడైతే ఇది సేఫ్టీగా లేదు. ఇది కూడా మనం ఎగ్జిబిషన్లో ఉన్నట్టుగా ఇక్కడైతే లేవు. పక్కకే చెరువు అయితే ఉందండి. చాలా భయం వేసింది, కొంచెం స్లిప్ అయినా కానీ ఆ చెరువులో పడేటట్టు ఉందండి ఇవన్నీ. సో మేమైతే అందుకే మా పిల్లల్ని అయితే ఎక్కించలేదు, భయం వేసింది నాకే. చాలా చూడడానికి అయితే భయంకరంగా ఉంది. చూడండి ట్రైన్ అలా మూవ్ అవుతుంటే పక్కకే చెరువు ఉంది, అది కొంచెం స్లిప్ అయినా కానీ అందులో పడిపోయేటట్టుగా ఉంది. అందుకే నేనైతే మా పిల్లల్ని అయితే ఎక్కించలేదండి. మా మోక్ష కూడా వద్దు మమ్మీ అంది. సో మా ఇష్ట కూడా లైట్ తీసుకుందండి, వద్దు మమ్మీ వద్దు భయంకరంగా ఉంది వద్దులే వేరే ట్రై చేద్దామని అందండి. సో అందుకని మేమైతే ఇది ఎక్కలేదు.
తర్వాత అయితే మేము కొండపైకి అయితే వెళ్తున్నామండి. మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు కొండపైకి ఎక్కడానికి. చాలా ఎగ్జైటింగ్గా అయితే ఉన్నారు వాళ్ళు, ఎక్కాలి ఎక్కాలి అనేటట్టు. కానీ ఎక్కేటప్పుడు అమ్మో ఇన్ని మెట్లు ఉన్నాయేంటి మమ్మీ అంటుంది మా ఇషిత మాత్రం. చూడండి ఈ మెట్లన్నీ ఎక్కుతున్నారు, రెడీగా ఉన్నారు. మా ఇషిత అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసింది మెట్లు ఎక్కడం, అప్పటికే స్టార్ట్ చేసింది. ఏంటి మమ్మీ ఇన్ని మెట్లు ఉన్నాయి అని అంటుంది. సో మా మోక్షను అయితే వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడండి. నేను మా ఇషిత అయితే వాక్ చేసుకుంటా మెల్లగా వీడియో తీసుకుంటే అయితే పైకి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ రీచ్ అయ్యామండి పైకి మాత్రం. పైన అయితే చూడండి ఎంతమంది ఉన్నారో. ఇది పైన వెనకటి అంటారండి ఇవన్నీ కట్టడాలు అయితే పురాతనవి, ఇప్పుడైతే కాదండి. చూడండి అవి మనతో ఇటుకతోని కాదు సిమెంట్తోని కాదని జస్ట్ బండరాయితోని అలా కట్టారు. కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చూడడానికి మాత్రం వావ్ అనిపించేటట్టు ఉందండి లొకేషన్ మాత్రం. ఈ కొండపైకి ఇంకా పెద్ద కొండ ఉందండి, అది కూడా లోపల నుంచి స్టెప్స్ ఉన్నాయంట. మేమైతే అది ఎక్కడానికి భయం వేసింది. మా ఇష్ట అయితే చాలా వామ్మో ఇంత బాగుంది ఏంటి మమ్మీ అంటుంది. నెక్స్ట్ అయితే ఇదైతే లోపల ఉందండి, ఇవి వెనకటి నుంచే ఉన్నాయంట. సో ఇవన్నిటిని జస్ట్ రాళ్ళతోనే కట్టేశారు, మనకి ఇటుక సిమెంట్ ఏం యూజ్ చేయకుండానే చూడండి ఎలా కట్టారో. వెనకటి అంటే ఎంతైనా ఓల్డ్ is gold అన్నట్టు ఎంతైనా గ్రేట్ అండి. వెనకటివి చూడడానికి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మెట్లు ఎక్కి ఎక్కి అయితే మా ఇష్ట అలసిపోయింది. కొద్దిసేపు కూర్చుంటా మమ్మీ అని కూర్చుంది అయితే కూర్చుంది. మా ఇషిత అండ్ మోక్షిత అయితే ఒక దగ్గర కూర్చున్నారు. నేనైతే మొత్తం వీడియో మొత్తం షూట్ చేద్దామని ఆ లొకేషన్ అయితే మొత్తం రౌండింగ్ చేసి వీడియో అయితే తీస్తున్నానండి. ఆ కొండపై నుంచి కింద చెరువు అయితే ఇంత పెద్దగా ఉంది, అమ్మో అట్లట్టు ఉందండి. చాలా భయం వేసింది నాకైతే, వీడియో తీసేటప్పుడే భయం వేసిందండి. చూడండి ఎంత బాగుందో లొకేషన్. చాలా మంది ఫొటోస్ వీడియోస్ ఇవేనండి, కానీ బెస్ట్ ప్లేస్ అండి. వీడియో షూట్ చేసుకునే వాళ్ళకి అండ్ ఫోటో షూట్ వాళ్ళకి ఇది మాత్రం బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అండి. వరంగల్లోనే బెస్ట్ ప్లేస్ ఇది, చాలా బాగుందండి. మీరు కూడా దగ్గరలో ఉంటే కంపల్సరీ ఒకసారి వెళ్ళండి. తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. పిల్లర్స్ లాగా ఉన్నాయండి లోపల మాత్రం, కానీ దేవుడి గిట్ల అయితే ఏం లేదు, జస్ట్ డ్రా అయితే చేశారండి. శివలింగం మాత్రం డ్రా చేశారు. మా ఇష్ట అయితే లోపలికి వెళ్ళి చూసింది ఏమైనా ఉందా అని, కానీ ఏం లేదు. సో జస్ట్ శివలింగాన్ని మాత్రం ఒక పెన్తో స్కెచ్తోనే డ్రా చేశారు. కానీ చాలా బాగుందండి ప్లేస్ మాత్రం.
చూడండి. నెక్స్ట్ అయితే మా మోక్ష వెళ్ళి లోపల ఏముంది మమ్మీ నేను కూడా చూసొస్తాను అయితే వెళ్తుందండి. కానీ ఆమెకు భయం వేసింది. కొంచెం దూరం వెళ్ళగానే అమ్మో నేను వెళ్ళను మమ్మీ, వద్దు మమ్మీ అని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసింది. నేనైతే వీడియో మొత్తం తీస్తున్నానండి. లోపల ఏమేమి ఉన్నాయో చూడండి. ఇవంతా కొంచెం అయితే డ్యామేజ్ అయింది, కానీ ఇవి వెనకటి కదా అండి, కొంచెం డ్యామేజ్ అయితే అయింది, కానీ చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి. ఇంకా మా ఇష్టం మొత్తం తిరిగి తిరిగి అంతా అలసిపోయి ఒక దగ్గర అయితే కూర్చుంది ఆమె మాత్రం. మా మోక్ష అయితే ఇప్పటిదాకా పాప్కార్న్ ఉంటే తిన్నదండి. ఆమె కూడా కొంచెం లేచి అటే తిరుగుతున్నారు ఇక. తర్వాత నేను వీడియో తీస్తుంటే మా ఇష్ట కూడా మమ్మీ నేను కూడా చెల్లం వీడియో తీస్తాను, ఆమె వీడియో తీస్తుందండి. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో చూడడానికి మాత్రం. వావ్, అందరూ సెల్ఫీలు, పిల్లలకైతే హాలిడేస్ వచ్చాయి కాబట్టి చాలా మంది అయితే ఉన్నారండి ఇక్కడ మాత్రం. ఇక పైనుంచి అయితే చెరువు అయితే వావ్ అనిపిస్తట్టుందండి. మేము బోటింగ్ చేసిన చెరువేనండి ఇది. మేము బోటింగ్ చేసేటప్పుడు చాలా చిన్నగా అనిపించింది, కానీ పైనుంచి చూస్తే మాత్రం పెద్దగా అనిపించిందండి ఆ చెరువు. తర్వాత మేమైతే పైకి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ నాకు భయం వేసింది, నేను వద్దు అన్నాను, వెళ్ళలేదు. నెక్స్ట్ ఇక మా పిల్లలు అయితే మొత్తం అటు ఇటు తిరుగుతున్నారండి లోపల. కొద్దిసేపు తిరగంగానే కాళ్ళు గుంజుతున్నాయి అంటున్నారు, మళ్ళీ లేచి అయితే మా ఇష్టం మొత్తం తిరుగుతుంది. సో ఇదంతా పైన ఒక సైడ్కి మొత్తం కవర్ చేసామనండి. తర్వాత పక్కకి కొండ పక్కకి ఇంకో కొంచెం ప్లేస్ ఉందండి మనకి, ఇది పైనకి వెళ్ళేందుకు అని చెప్పాను కదా. సో ఇది పైకి వెళ్ళే ప్లేస్ అండి. ఇది ఇక్కడ హోల్ ఉంది కదా, అందులో స్టెప్స్ అయితే ఉన్నాయి, అవి లోపల నుంచి అయితే వెళ్ళాలి. మా ఇష్టం మాత్రం వెళ్తావా మమ్మీ అంటే, హే పో మమ్మీ నేను వెళ్ళను, సెల్ చూసుకుంటా కూర్చుంటా అంది. మా మోక్ష మాత్రం అటు ఇటు రౌండింగ్ అయితే వేస్తుందండి, ఒకసారి చూద్దాం మమ్మీ అని. కానీ కొండలు కదా అని జస్ట్ కొంచెం స్లిప్ అయినా కానీ కింద పడిపోయేటట్టు ఉన్నాయి, పిల్లలు కదా మళ్ళీ అని మేమే కొంచెం వెనక్కి తీసామండి. కింద నుంచి అయితే పైనుంచి వీడియో షూట్ చేస్తుంటే కింద నుంచి భయం అయితే వేసిందండి, చాలా బాగుంది. సో మేమైతే కొండ మీద నుంచి కిందికి అయితే దిగామండి. కిందికి ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇంకా బయటికి వెళ్దామని అయితే వెళ్తున్నాము. అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము, నేను మా పిల్లలు అయితే వెరీ టైర్డ్ అయిపోయారు. ఆ స్టెప్స్ దిగి అంతా ఆడి ఆడి చాలా అలసిపోయారండి. ఇంకా మళ్ళీ మా ఇష్ట మాత్రం కొంచెం ఇంకా ఆడుకుంటా మమ్మీ అంది, కానీ మా మోక్ష పాపం చాలా టైర్డ్ అయిపోయింది, వద్దు మమ్మీ ఇంటికి వెళ్దామని అయితే ఉంది అండి. సో మేమైతే కిందికి వచ్చి ఇవన్నీ మళ్ళీ ఒకసారి షూట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరామండి. ఇదండి మా వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా మన వీడియోస్ని మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.